శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. మనం చెప్పుకున్నట్టుగా కృష్ణ శతకంలోని శ్లోకం చెప్పుకుందాం. ఇప్పుడు నారాయణీయంలోని 53వ దశకం ధేనుకాసుర సంహారం. హరియను రెండక్షరములు హరించును పాతకముల నంబుజనాభ, హరినీ నామ మహత్యము హరిహరి పొగడంగవసమే హరి శ్రీకృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది బైహార్ట్ చేసుకోండి. అందరికీ చిన్న చిన్న శ్లోకాలే కాబట్టి సులువుగా నేర్చుకునికి నేను ఇందులో ఒక్కొక్కటిగా పెడతానన్నమాట. హరియను రెండక్షరములు హరించును పాతకములు అంబుజనాభ, హరినీ నామమహత్యము హరిహరి పొగడంగవసమే హరి శ్రీకృష్ణ అన్నారు. ఈ రెండక్షరాల నామాన్ని పలికితే చాలు పాపాలన్నీ హరిస్తాయి. అవునా? నీ యొక్క ఆ గొప్పతనాన్ని పొగడం హరిహరి అంటాం కదా, అమ్మ బాబోయ్ చెప్పలేము అని అర్థం అనమాట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు ధేనుకాసుర సంహారం శ్లోకాలు అర్థం కూడా చెప్పుకుందాం. అతీత్య బాల్యం జగతాం పతే త్వం ఉపేత్య పౌగండవయో మనోజ్ఞం ఉపేక్ష వత్సావనముత్సవేన ప్రావర్ధదా గోగణపాలనాయ. ఓ జగత్పతి, ఈ విధంగా నీవు ఎన్నో లీలల్ని చూపుతూ క్రమంగా బాల్యదశను దాటి కౌమార వయసుకి చేరుకున్నావు. అప్పటి నుంచి నీవు లేగదూడల్ని మేపటం మానివేసి పెద్ద ఆవుల్ని రక్షించసాగావు. కృష్ణయ్య కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు. ఉపక్రమస్యానుగుణైవ సేయం మరుత్పురాధీశ తవ ప్రవృత్తి గోత్రాపరిత్రాణకృతేవతీర్ణ తదేవ దేవారవధాస్తదాయత్. ఓ మరుత్పురాధీశ, నీవు చేస్తున్న పని నీ లీలలకి అనుగుణంగానే ఉన్నది. ఎందుకంటే నీవు గోత్రభారాన్ని అనగా భూమి భారాన్ని తగ్గించడానికే అవతరించావు. అందుకనే గోత్ర అనగా ఆవులను రక్షించే కార్యక్రమాన్ని చేపట్టావు. కదాపి రామేణ సమం వనాంతే వనశ్రియం వీక్ష చరన్ సుఖేన శ్రీధామనామ్నా స్వసఖస్య వాచ మోదాదగాధేనుకకాననం త్వం.
స్వామి, ఒకనాడు నీవు అన్న బలరాముడితో ఇతర మిత్రులతో కలిసి హాయిగా వనంలోని అందచందాలు చూస్తూ విహరిస్తున్నావు. అప్పుడు నీ ప్రియమిత్రుడు శ్రీధాముడు చెప్పగా ధేనుకాసురుడనే రాక్షసుడి నివాస స్థానమైన తాళవనంలోకి ఆనందంగా ప్రవేశించావు. ఇది శ్రీధామనామ్న స్వసఖస్య వాచ అని చెప్పడం వల్ల అక్కడికి తాళవనంలోకి ప్రవేశించారు. ఉత్తాలతానీ నివహే త్వదుక్త్వా బలేన దూతేధ బలేన ధోరా మృదుఃఖరశ్చాభ్యపతత్పురస్తాత్ ఫలోత్కరో ధేనుకదానవోపి. తాళవనంలోకి నీవు నీ అన్న బలరాముడితో కలిసి ప్రవేశించావు. అక్కడున్న తాటిపళ్ళు కావాలని కోరగా నీ అన్న బలరాముడు తాటి చెట్లను పట్టుకుని బలంగా ఊపాడు. అప్పుడా చెట్ల మీదున్న తాటికాయలు తాటిపళ్లతో పాటు జలజలా కిందికి రాలాయి. ఆ శబ్దం విని అంటే గాడిద రూపంలో ఉన్న ధేనుకుడనే రాక్షసుడు కూడా అక్కడికి వచ్చాడు. సముద్యతో దైనుకపాలనేహం కథం వధం దైనుక మధ్య కుర్వే ఇతీవ మత్వా ధ్రువమగ్రజేన సురౌఘుయోద్ధారమజీగుణస్త్వం ఘనస్త్వం అనమాట. అంటే వచ్చిన ధేనుకాసురుణ్ణి నీవు చూసినప్పటికీ ధేనువులని అంటే ఆ పేరులోనే ధేనుకాసురుడని ఉంది కదా, అందుకనే అంటారు పరమాత్మ పేర్లు అంటే భగవంతుడి పేర్లు పెట్టుకోండి అని చెప్తారు కదా. ఎందుకంటే ఆ పేరుతోని తానే అయిపోతుంది. ధేనువులంటే ఎవరిని రక్షిస్తున్నాడు? ధేనువుల్ని కదా. అందుకని తాను చంపదలుచుకోలేదన్నమాట. అది ఆవులను రక్షించాలని బద్ధుడైన నేను ధేనువు అంటే ధేనుకుడు పేరు పెట్టుకున్న అసురుణ్ణి ఎలా సంహరించను అన్నారు. అందుకనే ఆ పరమాత్మ పేర్లు పెట్టుకున్న వాళ్ళు ఆటోమేటిక్గా రక్షించబడతారు. అంటే ఆ పేరుతోటి పిలిచిన వాళ్ళు రక్షించబడతారు, పేరు పెట్టుకున్న వాళ్ళు కూడా రక్షించబడతారు. ఎందుకంటే సిగ్నేచర్ అలా చేస్తూ ఉంటారు. ఆ పేరుతోటి శ్రీరామ అనుకోండి, శ్రీరామ శ్రీరామ శ్రీరామ, ఆ జన్మలో ఎన్ని కోట్లు సిగ్నేచర్లు అవుతాయో. అంటే శ్రీరామని రామస్తున్నారు, అలాగే వెంకటేశ్వరుడు, అలాగే గణపతి, అలాగే ఆంజనేయులు, ఎవరి పేరు పెట్టుకున్నా సరే వాళ్ళకి కొంత ఆశీర్వాదం లభిస్తుంది అని మనం అనుకోవాలన్నమాట. అని సంశయించి కాబోలు ఆ ధేనుకాసురుణ్ణి నీ అన్న బలరాముడితో చంపించావు. ఒకవేళ వాళ్ళు దుష్టులైతే తానేవి చేయడు, వాళ్ళ కర్మలే వాళ్ళని అంతం చేస్తాయి. ఇది అర్థం చేసుకోండి. తదీయ భృత్యానపి జంబుకత్వే ఉపాయతానగ్రజ సంయుతస్త్వం జంబూఫలానీవ తథా నిరస్థ థాలేషు ఖేలన్ భగవన్నిరాస్థ. ఓ భగవాన్, నీ అన్న చేతిలో తమ నాయకుడైన ధేనుకాసురుడు వధించబడడంతో ఎంతో ఆగ్రహం తెచ్చుకున్న అతడి అనుచర రాక్షసులు జంబూకాల రూపం ధరించి, అంటే నక్కల రూపం ధరించి నీ మీదికి ఉరికారు. అప్పుడు నీవు నీ అన్న బలరాముడు ఆ జంబూకాలని జంబూ ఫలాలలాగా అంటే నేరుడు పళ్ళలాగా పట్టుకుని ఆ వనంలోని తాటి చెట్లకు విసిరి కొడుతూ అవలీలగా వాటన్నిటినీ అంతం చేశారు. వినిఘ్నతి త్వయి యద జంబుకౌఘం సనామకత్వాద్వరుణస్తదానీం భయాకులో జంబుకనామధేయం శృతి ప్రసిద్ధం వ్యధితేతి మన్యే. వరుణదేవుడిని వేదాలలో జంబుకుడు అని సంబోధిస్తుంటారు. కనుక నీవు జంబుకాల అంటే నక్కర రూపంలో వచ్చిన రాక్షసుల్ని సంహరించడం చూసి జంబుక అనే పేరుతో పిలువబడే వరుణదేవుడు ఎంతో భయపడ్డాడు. ఆ భయంతోనే ఆయన తన జంబుక అనే పేరుని వేదాలలో మాత్రమే పిలిచేలా చేసుకున్నాడని. అంటే వేదాలను ఎవరు ఆయనవే కదా వేదాలు, అందుకని అని నేను భావిస్తాను అని ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు. తవావతారస్య ఫలం మురారే సంజాతమద్యేతి సురైర్నుతస్త్వం సత్యం ఫలం జాతమిహేతి హాసి బాలై సమం తాళఫలాన్యభుంక్తా భుక్తా అన్నమాట తిన్నారు. ఓ మురారి, నీ లీలల్ని పైనుంచి తిలకించిన దేవతలు తమలో తాము దుష్టుల్ని శిక్షించడం, శిష్యుల్ని రక్షించడం అనే కృష్ణుడి అవతార ఫలం ఈనాటిక్కడ లభించింది కదా అని అనుకుంటూ నిన్ను కీర్తిస్తున్నారు. అదే సమయంలో క్రింద వనంలో ఉన్న నీవు నిజమే ఫలం ఇక్కడే లభించింది అని నవ్వుతూ అంటూ నీ మిత్రులతో కలిసి రాలిన తాటిపళ్లను ఆరగించావు. మధుద్రవశృంతి బృహంతి తాని ఫలాని మేధోభరభృంతి భుక్త్వా తృప్తైశ్చ దృప్తైర్భవనం ఫలైగం వహద్భిరాగా ఖలు బాలకైస్త్వం. స్వామి, ఆ తాళవనంలో మంచి గుజ్జు కలిగి ఎంతో తియ్యని రసాన్ని ఒలికిస్తున్న తాటిపళ్లను తీసుకుని నీవు నీ అన్న మిత్రులు తనివి తీరా అరగించి ఎంతో ఆనందపడ్డారు. ఇంకొన్ని పళ్లను తీసుకుని అక్కడ నుండి ఇంటికి బయలుదేరారు. హతో హతో ధేనుక ఇత్యుపేత్య ఫలాన్యదద్భిర్మధురాణి లోకై జయేతి జీవేతి నుతో విభోత్వం మరుత్పురాధీశ్వర పాహి రోగాత్. ప్రభు, ధేనుకాసురుడు మరణించాడన్న వార్త నందవ్రజంలో ఉన్న గోపాలురందరికీ తెలిసింది. వారంతా ఎంతో ఆనందంతో ధేనుకాసురుడి పీడ విరగడయ్యిందని అని పరస్పరం చెప్పుకుని మీరు తెచ్చిన తాటిపళ్లను అరగించారు. వారంతా శ్రీకృష్ణుడికి జయం జయం, ఆయన కలకాలం జీవించుగాక అని నిన్ను దీవించారు. అటువంటి మరుత్పురాధీశ్వర, నా రోగాల్ని తొలగించి నన్ను రక్షించు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణార్పణ.